రేవతి భర్త భాస్కర్ అదృష్టవంతుడా, దురదృష్టవంతుడా, శనిగాడా ఏం అర్థం కావట్లేదు. పెళ్ళాం పోతే పోయింది, కానీ ఎంత అదృష్టం చుట్టుకుంది అంటే తెలుగు రాష్ట్రాలు ఆయన పేరు పలకకుండా లేదు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు యూట్యూబ్ ఓపెన్ చేసినా పుష్ప టూ, అల్లు అర్జున్, రేవతి భర్త ఇవే కనిపిస్తున్నాయి. కట్ చేస్తే ఈరోజు రేవతి భర్తకి పట్టిన అదృష్టం ఏంటి అన్నది ఈ వీడియో. భార్య పోతే పోయింది. బిగ్ బాస్ కంటెస్టెంట్స్, రాబోయే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ రేవతి భర్త భాస్కర్. పిల్లాడికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా అల్లు అర్జున్ గారు చూసుకుంటున్నారు. మొత్తం ఆల్మోస్ట్ క్యూర్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. కట్ చేస్తే ఒక politician twenty five lakhs cheque ఇచ్చాడు. పుష్ప సినిమా నిర్మాతలు మైత్రి మేకర్స్ నిర్మాతలు నిన్న ఉదయము కలిసి యాభై లక్షలు చెక్ ఇచ్చారు. అక్కడికి డెబ్బై ఐదు లక్షలు. జేఏసీ వాళ్ళు కూడా చందాలు వేసుకుని మరీ ఆయనకి ఒక పది లక్షలు ఇచ్చారు. ఇంకా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి కోటీశ్వరుడు అయిపోయాడు రేవతి భర్త. నిజానికి భార్య పోయింది, దినం భోజనాలు అన్నీ అయిపోయినాయి, పెద్ద కర్మలు అయిపోయినాయి, ఇంకా నార్మల్గా ఉన్నాడు ఆయన. కానీ అటు తెలంగాణ ప్రభుత్వం మాత్రం యాక్సెప్ట్ చేయట్లే. ఒక ప్రాణం పోయింది అల్లు అర్జున్ వల్ల, ఒక ప్రాణం పోయింది అల్లు అర్జున్ వల్ల, ఇదే పీకుడు పీకుతున్నారు. మీరేమన్నా కొట్టుకొని సావండి, నన్నైతే సెలబ్రిటీని చేశారు అన్నది రేవతి భర్త ఫీలింగ్. ఓర్ని అబ్బాయి ఎంతోమంది చచ్చిపోతున్నారు, నన్ను పీక్కొని తింటున్నారేంట్రా అనేది అల్లు అర్జున్ గారి ఫీలింగ్. నిజానికి అల్లు అర్జున్ ఏం కత్తితో పొడవలేదు. అల్లు అర్జున్ సినిమా ఇప్పుడు పన్నెండు వేలు పెట్టి సినిమా చూశారు ముగ్గురు, భార్య భర్త పిల్లోడు. పన్నెండు వేలు ఖర్చు పెట్టి ఒక్క టికెట్ నాలుగు వేలు పెట్టి ఆ షో చూడ్డానికి వచ్చారు. అంత దురదేంటి? సరే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ మొత్తానికి కామెడీగా తీసుకున్నా ఎలా తీసుకున్నా రేవతి భర్త అయితే అదృష్టవంతుడు, కోటీశ్వరుడు అయ్యాడు. ఆయన జీవితకాలంలో ఇంత డబ్బు అయితే సంపాదించలేడు. ఎస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.